నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో Mahavatar Narasimhaswamy మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సంబంధించిన అప్డేట్ తీసుకొచ్చాను. చిన్న క్వశ్చన్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫస్ట్ చూసుకుంటే ఇక్కడ ఇండియన్ నెట్ చూసుకుంటే fifteen point eight five crores వస్తుంది. ఇండియన్ గ్రాస్ చూసుకుంటే twenty two point zero nine crores వస్తుంది. వరల్డ్ వైడ్ కూడా అంతే ఉంది, twenty two point zero nine crores world wide మొత్తం అంతా కూడా కలుపుకుంటే అంతే బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అయితే వచ్చిందనమాట. బై నా ఒపీనియన్లో బై పిల్లలు, పెద్దలు అండ్ అందరూ మూవీని చూడదగ్గ మూవీయే. ఏమనుకోకండి బై, ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ అయితే తీసుకురాలేను, కానీ ఈ మూవీకి సంబంధించిన రివ్యూ అవుతుంది, ఒకసారి ఆ రివ్యూ కూడా చెక్ చేయండి. మూవీ స్పెషాలిటీ ఏంటంటే బై మన ఇండియన్ యొక్క దేవునికి సంబంధించింది, ఎలా దేవుడు ఎలా భక్తులు భక్తి ఉంటే ఎలా కాపాడుతానే దాని మీద నరసింహస్వామి మనకు అందరిచింది, అతని మీద మంచిగా తీసుకొచ్చారు. ఇంకొకటి మైనస్ ఏంటంటే బై వీళ్ళు కొంచెం యాడ్ చేసారు. సో అది వాళ్ళు ముందే చెప్పారు, మేము కొన్ని ఇంక్లూడ్ చేస్తున్నాం, క్రియేటివ్ ఫ్రీడమ్ తీసుకుని కొన్ని ఇంక్లూడ్ చేసామన్నారు. స్టార్టింగ్ నుండి బై స్పేస్ షిప్స్ అన్నట్టు లేజర్లు అన్నట్టు చూపిస్తారు, సో అది ఉండదు. సో అది ఇంకో యాడ్ అయితే చేసినాం. ఆల్సో కొన్ని పురాణాల దగ్గర అన్నట్టే ఇంకా రెఫరెన్సెస్ తీసుకొని చేసినాం అనేసి అయితే స్టార్టింగ్లో మెన్షన్ అయితే చేసినాం అన్నమాట. So one of the good movies అంటాము, వాచ్ చేయండి. యానిమేషన్ కానీ, టెక్స్చర్స్ కానీ, క్లాత్ కానీ, ఫర్ కానీ, నరసింహస్వామి గారిది ఫైట్ సీన్స్ కానీ బా నెక్స్ట్ లెవెల్ అనమాట బై. పక్కా చూడు అనేసి అయితే ఒక రికమెండేషన్ అయితే చేస్తారనమాట భయ్. సో ఇది అప్డేట్ అన్నమాట భయ్. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.